భూమికి యాక్సిడెంట్ అవ్వగానే శివ భూమిని హాస్పిటల్లో జాయిన్ చేపిస్తాడు. వెంటనే శారదకు విషయం చెప్పేసరికి శారద కూడా హడావుడిగా హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. ఇక డాక్టర్స్ భూమికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. డాక్టర్ బయటికి రాగానే మా భూమికి ఎలా ఉంది డాక్టర్ ఇప్పుడు అని శారద ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. డాక్టర్ మేము చేయాల్సిన ట్రీట్మెంట్ మేము చేసాం, ఇక ఆ భారం మొత్తం కూడా ఆ దేవుడి మీదే వేయాలి, తనకి చాలా బ్లడ్ లాస్ అయింది, కోమాలోకి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది అని డాక్టర్ చెప్పేసరికి శారద శివ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఇంతలో పేపర్లో ప్రకటన శోభాచంద్ర నాట్య అకాడమీ గురించి తెలుసుకున్న కొంతమంది ఫ్రీగా డ్యాన్స్ నేర్పిస్తారు అని చెప్పేసి అకాడమీలో జాయిన్ అవుదామని అనుకుంటారు. ఇక భూమికి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉండేసరికి ఇప్పుడు ఎలాగా అని వాళ్ళు బాధపడిపోతూ ఉంటారు. ఇంతలో ఒక చిన్న పాప భూమి మేడం గారికి ఏమీ కాదు, ఆవిడ కోలుకుంటుంది, నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను అని ఇక హాస్పిటల్లో భూమికి స్పృహ రావాలి, కోలుకోవాలి అని ఒక చిన్న పాప డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. గగన్ కూడా హాస్పిటల్కి వస్తాడు. ఇక భూమిని చూసి గగన్ బాధపడిపోతూ ఇక ఆ చిన్నారి చేస్తున్న డ్యాన్స్ని చూసి తను కూడా ఆలోచనలో పడిపోతాడు. భూమితో కలిసి డ్యాన్స్ అకాడమీ పెట్టాలి అని గగన్ నిర్ణయించుకొని ఇక చిన్నపిల్లల కోసమైనా సరే తన నిర్ణయాన్ని మార్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు.